వినాయక మండపాలకు అనుమతి తీసుకోవాలని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ అన్నారు. మండల కేంద్రమైన కొల్చారంలోని బాబా ఫంక్షన్ హాల్లో వినాయక మండపాల నిర్వాహకులు, యువకులతో బుధవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఆన్లైన్ మోసాల పట్ల యువకులు జాగ్రత్తగా ఉండడమే కాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా జాగ్రత్త పరచాలన్నారు. అదేవిధంగా వినాయక మండపాలు నిర్వహించేందుకు పోలీస్ శాఖ అనుమతి తప్పనిసరిగా పొందాలన్నారు. మండపాల నిర్వాహకులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఆన్లైన్ పత్రాన్ని బుధవారం సాయంత్రంలోగా కొల్చారం పోలీస్ స్టేషన్లో ఇవ్వాలన్నారు. మండపాలపై లౌడ్ స్పీకర్లు ఉంచవద్దని, కేవలం భక్తి పాటలు మాత్రమే పెట్టాలన్నారు. కోతులు, కుక్కలు, ఇతర జంతువుల బారిన పడకుండా మండపానికి ప్రతిరోజు ఒకరు కాపలా ఉండాలన్నారు. 11వ రోజు నాడు అందరూ ఒకే రోజు నిమజ్జన కార్యక్రమం నిర్వహించి పోలీసులకు సహకరించాలన్నారు. ప్రతిరోజు మండపానికి కాపలదారు, నిమజ్జనానికి వెళ్లే వారి పేర్లు ముందుగానే పోలీస్ స్టేషన్లో నమోదు చేయాలన్నారు. నిమజ్జనం రోజు డీజేలకు అనుమతి లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహమ్మద్ గౌస్తో పాటు పోలీస్ సిబ్బంది, ఆయా గ్రామాల వినాయక మండపాల అధికారులు, యువకులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు, మీ పిల్లలకు మీరు ఏం చేయాలి, ఎడ్యుకేటెడ్ ఉన్నారు కాబట్టి మీ వాళ్ళకి చెప్పాలి. అనవసరంగా కొంతమంది అలా చాలామంది మోసపోతున్నారు తెలుసా మీకు. ఆ యాప్లలో పోయి ఆడుతున్నారు, ఆటలు ఆడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు అలా. మోసం ఎక్కడో ఉంటాడు, జార్ఖండ్లో, ఎక్కడ ఒరిస్సాలోనో ఎక్కడో ఉంటాడు వాడు. అనవసరంగా గణేష్ పెట్టడానికి వీల్లేదు. మళ్ళీ ఒకటే డేట్ ఇస్తున్నాము. మళ్ళా గన్పూర్ వాళ్ళకు పర్టికులర్ చెప్తున్నా నేను, గన్పూర్ వాళ్ళు మాత్రం రాని రాకపోని పర్మిషన్ వాళ్ళకు రిజెక్ట్ చేస్తాం మేము. వాళ్ళు మళ్ళీ పెట్టుకోవాలా, ఇష్టం వచ్చినప్పుడు డేట్లో పెడతారంటే నడవది. పోలీసు వాళ్ళు కూడా ఒక మనుషులం మేము, ఇష్టం వచ్చినప్పుడు డేట్లు పెట్టుకుంటే ఎట్లా చేసి చెప్పండి చెప్పండి. ఎవరైనా చనిపోయారు, ఆ ఊర్లో ప్రాబ్లం ఉందంటే మనము దానికి సరిదిద్దుకుంటాం. అందరూ లేపిన తర్వాత వాళ్ళు సపరేట్ పెట్టుకుంటా అంటే ఎట్లా చెప్పండి. దయచేసి మీరు అందరూ ఇప్పుడు సాయంత్రం కల్లా మీరు అందరూ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోండి. అది ఆ కాపీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి ఇమ్మీడియట్గా ఈరోజు సాయంత్రం కల్లా. మీ సేవ దగ్గర పోవాలి. మీకు లింక్ పెట్టినా, లింక్ పెట్టిన కాబట్టి ఇమ్మీడియట్గా మీరు అందరూ చేస్తే మేము ఫార్వర్డ్ చేస్తాం డిఎస్పీ గారి దగ్గర. అక్కడ మీరు దయచేసి డీజే అని మీకు ఒక కాలం వస్తుంది సౌండ్, అక్కడ మీరు మెన్షన్ చేయకుండా అది, ఎందుకంటే అది పర్మిషన్ ఇవ్వడానికి లేదు. డీజే బైక్ పర్మిషన్ ఉంటే దానికి కూడా ప్రొసీజర్ ఉంటుంది. డీజే అయితే అలవ్ లేదు. దయచేసి మీరు అక్కడ కాలంలో డీజే దానికి తీసేయండి. అది డీజే అని మీరు పెట్టిరు అనుకోండి, మీకు పర్మిషన్ రాదు. ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో అక్కడ ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో అక్కడ వాళ్ళే రెస్పాన్సిబుల్. 5 మెంబర్స్ ఉంటాం అక్కడ. కరెంటు గురించి కానీ, ఆ లడ్డు విషయంలో కానీ, మన ఏరియాలో కోతులు బాగా తిరుగుతుంటాయి. ఎవరైనా లడ్డు తీసుకోకపోతే వేరే విధంగా దారి తీసి మన లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. దయచేసి మీరు ఏం చేయాలంటే 5 మంది ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉంటారో అక్కడ ఎవరు ఉంటున్నారు అక్కడ, మళ్ళా వినాయకుడు నిమజ్జనం వరకు ఎవరు రెస్పాన్స్గా ఉంటారు, రోజు కొంతమంది అయినా ఉండాలి ఆడ. ఒక టైమింగ్ పెట్టుకోండి మీరు, ఒక మంచి పాటలు పెట్టండి దేవుని కోసం. మనం గణేష్ మనము పెట్టుకుంటున్నాం కదా, మంచి భక్తి పాటలు పెట్టుకోండి, దైవభక్తి పాటలు పెట్టుకోండి. దయచేసి మీరందరూ అనవసరమైన డీజే పాటలు పెట్టుకొని మీరు వెళ్ళడము మంచిది కాదు, అది పద్ధతి కాదు.